Hi boss.
Hi hi hi.
ఇంత లేట్ అయిందిరా?
ఆడేవాడు ఇంట్లో అద్దాలు పెట్టుకుని తిరిగేస్తున్నాడు. ఎక్కడ దొరికాడు మీకు?
ఆయన అమలాపురం నుంచి హీరో అవుదాని వచ్చాడు రా. మార్నింగ్ తగిలాడు. మనకు తెలిసిన వాళ్ళు షూటింగ్ లో ఏదో బార్ లో చిన్న వేషం ఉందంటేని రిహార్సల్ చేద్దామని పట్టుకొచ్చేసా.
పాపం రా, అమాయకుడిలో ఉన్నాడు.
అమాయకుడే కానీ బాగా డబ్బున్న అమాయకుడు. ఈ రోజు ఈ మందు పార్టీకి స్పాన్సర్.
Cheers boss.
Cheers రా. ఎరబా, ఓ చేస్తావా?
వద్దురా, నాకు పని ఉంది.
మొత్తం ఆరుగురు ఉన్నారా? పూలు గెలిస్తే 500 చూసుకో మరి.
రే రే రాజీ, నేను వాడతాను.
ఆ. అది దెబ్బ. రారబా, ఈ పకోడీ కలిగి నీ సత్తా ఏంటో చూపిందాం. మర్చిపోయాను, నువ్వు కొడుతున్నా 100 మాఫీ చేసేయాలి మరి.